Hello all, ఇవాల్టి వీడియోలో మీకు శ్రీకాళహస్తి గురించి చూపించబోతున్నాను. అలాగే మీరు కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటారు. ఇక్కడ నుంచి మనకి శ్రీకాళహస్తి పాజిటివ్ వైబ్స్ అలాగే స్పిరిచువల్ వైబ్స్ కూడా మనకి స్టార్ట్ అయిపోతాయి. వన్ ఆఫ్ the favourite అంటే నాకు శ్రీకాళహస్తి అనిపిస్తుంది. ఇది వచ్చి మనకి ఈ వే అంటే ఈ ఆర్చ్ నుంచి వెళ్తే మనకి డైరెక్ట్ గుడి దగ్గరకే వెళ్ళిపోవచ్చు. కానీ ఇదైతే ఈ బ్రిడ్జ్ మీద నుంచి శ్రీకాళహస్తి మొత్తం కనపడుతుంది. అక్కడ చూసారా, ఆ కొండ పైన ఆ శివపార్వతులు సింబాలిక్గా చాలా బాగుంది కదా. శ్రీకాళహస్తి సింబల్ అనమాట శివపార్వతులు. అది చూడడానికి కదా ఆ వైట్ కలర్ చాలా బాగా సెట్ అయింది. అలాగే ఇది వచ్చి దుర్గమ్మ తిప్ప, ఇక్కడ అమ్మవారు ఉంటారు. నేనైతే ఒకసారి ఏమో వెళ్ళున్నాను అంతే. అక్కడ పెద్దగా చూడడానికి ఏమీ లేదు, కానీ కొంచెం మెట్లు ఎక్కడానికి మొత్తం ఎక్కుడుగానే ఉంటుంది కాబట్టి కష్టం అవుతుంది ఎక్కడానికి. సో కాళహస్తి బ్రిడ్జ్ పక్కన ఉండేది కింద ఉంది కదా, ఆ బ్రిడ్జ్ గురించి మీకు ఎంతమందికి తెలుసో కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే ఏంటి అంటే సో లోపలికి ఎంటర్ అంటే మొత్తం చూపించట్లేదు, ఓన్లీ నేను రెండు వీధులు మాత్రమే చూపిస్తూ ఉన్నాను. ఎంజాయ్ చేస్తారు. అలాగే ఏంటంటే తెలుసుకుంటారని మాకు కొంచెం దీనిలో జ్ఞాపకాలు అనేటివి ఉంటాయి కదా, ఇవంతా మనం మర్చిపోతే బాగుండదు కాబట్టి. ఇది కళ్యాణ మండపము. అక్కడ మొత్తం అంతా గుడులు అంటే ఆర్ట్ అంతా ఉంది కదా, అది అయితే కళ్యాణ మండపము. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి అన్న. ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరలోకి వచ్చాము. ఇది గాలిగోపురము. ఆల్రెడీ షార్ట్ ఉంది, చూసి ఉంటారు మీరందరూ. దీనికి ఒక స్టోరీ ఉంది. శ్రీకాళహస్తి నేముకు కూడా స్టోరీ ఉంది. మనకేంటంటే సాలెపురుగు, అలాగే ఏనుగు, ఇంకొకటి వచ్చి పాము. ఈ త్రీ దేవుడికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కటి సేవ చేసే అని చెప్పని ఆ శ్రీకాళహస్తి స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలీదు అంటే నాకు కమెంట్లో తెలియజేయండి, నాకు ఆ స్టోరీ తెలుసు, నేను మీకు చెప్తాను. ఇది ఎంట్రీ లోపలికి మనం గుడి లోపలికి వెళ్ళడానికి వెళ్ళే గాలి ఆ గోపురం అనమాట. ఇది ఇటు సైడ్ ఉన్నది గాలి గోపురం. ఈ స్టోరీ అయితే నేను ఇప్పుడే చెప్తాను. ఇదేంటంటే 1212లో ఆల్రెడీ ఎప్పుడో డెవలప్ చేస్తున్నప్పుడు ఆ గోపురం అనేది కట్టున్నారనమాట. సో అది కొలాప్స్ అయిపోయింది. ఎప్పుడంటే 1212లో కొలాప్స్ అయిపోయింది.
అది కొలాప్స్ అవ్వడం అనేది ఒక అంటే ఏదైనా సృష్టికి విరుద్ధంగా జరిగింది అంటే అది ఏదో ఒక సూచన, బ్యాడ్ సూచన అనేది ఒకటి ఉంటుంది అని చెప్పని. అప్పుడు మనకి చాలా పుకార్లు వచ్చాయి, మీకు గుర్తుందా? 12/12లో సునామీ వచ్చేస్తుంది, 12/12కి అంతమైపోతుంది అని చెప్పని. సో అందులో మనకి సూచనలు ఒకటి ఏంటంటే బ్యాడ్ సిచ్యువేషన్ ఏంది అంటే ఈ గాలిగోపురం అనేది కొలాప్స్ అవ్వడమే. సో ఆ కొలాప్స్ అయిన దానిని తిరిగి మళ్ళీ కట్టడానికి ఇంతలా చేయడానికి దాదాపుగా 12 ఇయర్స్ మళ్ళీ పట్టింది. ఇప్పుడు దాన్ని కట్టి ఓన్లీ 2-3 ఇయర్స్ అవుతుంది అంతే, మ్యాక్సిమం దానికంటే ఎక్కువ అవ్వలేదు. ఇంకా కూడా దాని చుట్టూ ఇంకా వర్క్ ఉంది, మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అక్కడ తెలుస్తుంది. సో అప్పుడైతే ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఓకే ఓన్లీ ఒక 2 కోతులేమో చనిపోయాయి అంతే. దానికి ఏంటంటే దాని మీద అప్పుడున్న గోపురం మీద ఒక పిట్ట వచ్చి నిలబడుకొని తన మెడ వంగకుండా నీళ్లు తాగితే అంతటితో ఈ సృష్టి అనేది అంతమైపోతుంది అని మనకి పురాణాలు తెలియజేస్తాయి. ఇది నా సొంతంగా నేను చెప్పలేదు, మనకి పురాణాల్లో తెలిసింది మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇదేంటంటే మనకి పుష్కరిణి అన్నమాట.